ఒక మహిళగా జన్మ పొ పొందిన తర్వాత వివాహం జేసుకోవాలి, పిల్లల్ని కనాలి, పెంచి పెద్ద చేయాలి. ఇదే ఒక లక్ష్యంగా మనము ఇప్పటికీ తొంభై తొమ్మిది శాతం గమనిస్తున్నాం.
అవును.
అంటే ఒక మహిళ అటువంటి లక్ష్యాన్నే ఎన్నుకునే విధంగా పెంపకము ఉంటుంది, సమాజము ఉంటుంది. ఎక్కువ అదే కనపడుతుంది మనకు.
అవును.
ఇంకొక రకమైన అంటే ఆధ్యాత్మిక క్షేత్రం. వేరే జాబులు ఏవో ఎన్నో రకాలు చేస్తుండవచ్చు.
అవును.
కానీ ఆధ్యాత్మిక క్షేత్రంలో మహిళలైతే ఇప్పటికీ చాలా తక్కువున్నారు.
హ్మ్.
అంటే ఈ పెంపకం లోపమంటారా? వాళ్ళ స్వభావం అంటారా? లేకుంటే సంసారంలో వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆహ్, ప్రేమ, అనురాగం వదిలించుకొని రాలేక అంటారా? అసలు లేక ఆధ్యాత్మిక జ్ఞానం లేకపోవడమా?
ఆ ఆధ్యాత్మిక జ్ఞానం అందకపోవటమే కారణం.
ఏమిటి?
సరైనటువంటి జ్ఞానం అందినప్పుడు సరైన ఆలోచన చేయగ గలుగుతారు. సరైన మార్గంలో వెళ్ళగలుగుతారు. సరైన లక్ష్యాన్ని పొందగలుగుతారు. ఈ మొదటి స్థానం మాత్రం జ్ఞానానిదే. సరైన జ్ఞానం అందకే మార్గం పక్కకెళ్ళిపోతుంది. వివాహం చేసుకోవడం నేను తప్పు అనట్లేదు. కానీ వివాహం చేసుకున్నా కూడా వానప్రస్థం తర్వాత సన్యాసం తీసుకొని మోక్షం పొందడమే ప్రతి ఆత్మకు లక్ష్యం అని చెప్తుంది శాస్త్రం. అలాంటప్పుడు ముందే పరిపక్వత వచ్చినప్పుడు అసలు వివాహం అనేది కూడా అవసరం ఉండదు. మహిళైనా సరే ఆత్మే కదా!
ఆ! ఆ! అంటే అటువంటి పరిపక్వ ఆత్మలు మహిళల్లో కనపడటం లేదు. <chuckles> అది.
కనపడకపోవటానికి విద్యా విషయమైన లోపం. తర్వాత తల్లిదండ్రులకి అందిన జ్ఞానం కూడా కొర అరకొరగానే ఉంది. సమాజం అందించే జ్ఞానం కూడా అరకొరగానే ఉంది. ఇప్పుడు మీరు చూడండి, అడ్వర్టైజ్‌మెంట్ దేనికుంది? సినిమాకుంది. అడ్వర్టైజ్‌మెంట్ దేనికుంది? వినోదయాత్రలకుంది. కానీ ఈ అగ్నిహోత్రానికి, వేదమంత్రాలకి వాటికి జరిగినంత అడ్వర్టైజ్‌మెంట్ జరుగుతుందా? జరిగినప్పుడు ప్రతి ఆత్మ వీటి పట్లే ఆకర్షితమవుతుంది. జరగాలి.
అంటే ఆధ్యాత్మిక మార్గములో ఇప్పటికీ పురుషులు ఉన్నంత అంటే తొంభై శాతం పురుషులే కనబడుతున్నారు. మహిళలు డ్ పది శాతం కనబడకపోవడానికి మరి ఇంత మా సమాజం మార్పొచ్చినా అది మాత్రం కనిపించట్లేదు.
సమాజం మార్పొచ్చినప్పటికీ స్త్రీ యొక్క ప్రయారిటీస్ మారిపోయినాయి.
హ్మ్.
పూర్వమేమో వంట చేయటం, పెట్టటం, ఇల్లు సంరక్షణ దాంట్లో నిమగ్నమై తీరిక లేదు అనుకున్నారు.
హ్మ్.
ఇప్పుడేమో ఆహ్, బ్యూటీ పార్లర్‌లకు వెళ్ళడము, లేకపోతే ఆహ్, కిట్టి పార్టీలు, డ్రెస్ మెయింటెనెన్సు, ఆహ్, ఫ్యాషన్ను దీని చుట్టూ తిరుగుతున్నారు.
కిట్టి పార్టీలు. ఫ్యాషన్ పెరేడ్‌లు. ఆ!
మీకు సమయం అనేది అప్పుడు అలా లేదన్నారు. ఇప్పుడు ఇలా లేదంటున్నారు. సమయం ఎప్పుడూ ఉంది తెలుసుకున్న వాళ్ళకి.
హ్మ్.
తెలుసుకోక సమయాన్ని ఎలా వినియోగించుకోవాలో తెలియక వృధా చేస్తున్నారు. సమయం లేక కాదు,
హ్మ్.
వ్- ఆ దారి తెలుసుకోలేకే అంతే.